Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియ దైవజన్మ, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభువారు మనకు అనుగ్రహించినందుకు దేవాదేవుని స్తుతిస్తూ రండి ప్రియ దైవజన్మ. నిన్నటి దినాన ధ్యానం చేస్తూ మధ్యలో కట్టైనటువంటి వాక్యం లూకా సువార్త పదకొండు అధ్యాయం పన్నెండు వచనాన్ని చదువుకొని క్లుప్తంగా మనము దైవ ధ్యానం చేద్దాము. లూకా సువార్త పదకొండు అధ్యాయం పన్నెండు వచనాన్ని చదువుతున్నాను. కాబట్టి మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవులన్నీయు మంచి ఈవులు ఇయ్యని ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి మీ తండ్రి తన తనను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించు అనుగ్రహించు చుండెను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి యేసయ్య వందనాలు. చదవబడిన వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగినటువంటి దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, మనము జాగ్రత్తగా లేఖనాన్ని మనం ధ్యానం చేస్తూ వచ్చినప్పుడు మరి ప్రార్థన గురించి నిన్నటి దినాన్ని ధ్యానం చేస్తూ వచ్చాం. చాలామంది మరి ప్రార్థన చేస్తారు వాళ్ళ స్వార్థం కొరకు, వాళ్ళ సొంత విషయాల కొరకు, లేదంటే దేవుడు ఇస్తానన్నాడు ఎందుకు ఇవ్వట్లేదు అని సొంత విషయాలు కొరకు ప్రార్థన చేసి అది జరగనప్పుడు దేవుని మీద బాధపడుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఫిలిప్పీ పత్రికలో ఉన్నటువంటి పరిపూర్ణ సారాంశం ఏమిటి అని మనము ఆలోచిస్తే, పరిశుద్ధాత్మను గురించి యేసు ప్రభు వారు అడగమన్నారు అని మనము ధ్యానం చేస్తుండగా కొంతలో వీడియో కట్ అయిపోయింది. అయితే అది ఈరోజు మనము కాస్త దాన్ని పరిపూర్ణంగా ధ్యానం చేయటానికి, లేదంటే మిగతా విషయాలు ధ్యానం చేయటానికి మనము అదే లేఖనాన్ని చదువుకున్నాం అనమాట. అయితే దేవుడు చెబుతున్న మాట, యేసు ప్రభు చెబుతున్న మాట ఏంటంటే, పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా మీకు అనుగ్రహించెదనను, అనుగ్రహిస్తానంటున్నాడు. పరిశుద్ధాత్మను అడగాలి. పరిశుద్ధాత్మను ఎవరైనా అడుగుతారో, ఎవరైతే అడుగుతారో, ఎవరైతే పరిశుద్ధాత్మ మీద ఆధారపడతారో పరిశుద్ధాత్ముడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. అందుకే మనము మన అక్కర్ల కంటే ప్రాముఖ్యంగా అడగాల్సింది పరిశుద్ధాత్మని అయ్యా అని మనం అడగాలి. అందుకే పాటలో కూడా పాత పాట ఒక పాట ఉంది, పరిశుద్ధాత్మను గోరుమా జీవమా నీవు, పరిశుద్ధాత్మను గోరుమా అని పాట ఉంది కదా. కాబట్టి పరిశుద్ధాత్మను కోరాలి, పరిశుద్ధాత్మను అడగాలి. పరిశుద్ధాత్మతో కలిసి మనం ప్రయాణం చేసినప్పుడు పరిశుద్ధాత్ముడే మనకు అన్ని విషయాలు నేర్పిస్తాడు అనేది మనం మర్చిపోకూడదు. అందుకే కీర్తన గ్రంథంలో ఒక మాట మనము ధ్యానం చేయొచ్చు. కీర్తన గ్రంథము నూట నలభై మూడో కీర్తన, నూట నలభై మూడో కీర్తనలో ఇలాగూ రాయబడింది చూడండి. నూట నలభై మూడవ కీర్తన పదో చరణంలో పదవ చరణంలో ఇలాగ రాయబడింది. పదిలో ఏముందంటే, దేవా నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. ఇక్కడ ఏమని ప్రార్థన చేస్తాడంటే, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దేవుని చిత్తానుసారంగా ప్రవర్తించాలి, ప్రార్థన చేయాలి. ఎవరైతే దేవుని చిత్తానుసారంగా ప్రవర్తించి ప్రార్థన చేస్తారో వారికి దేవుడు తోడై ఉండి నడిపిస్తాడని లేఖనము మనకు స్పష్టంగా నేర్పిస్తున్నటువంటి సత్యము దైవజనాంగమ. కాబట్టి మనం చేయవలసింది ఏంటంటే పరిశుద్ధాత్మని మీద ఆధారపడాలి, పరిశుద్ధాత్మను అడగాలి, ఆయన చిత్తానుసారం మనం ప్రవర్తించాలి అని ఇక్కడ దావీదు మహారాజ్ సాక్ష్యమిస్తున్నాడు. నీవే నా దేవుడు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ, ఏ ఆత్మ? దయగల ఆత్మ, దేవుని ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక అని ఇక్కడ రాయబడినటువంటి మాట దైవ జనాంగమ. మరొక మాట చూస్తే అదే కీర్తనకారుడు ప్రార్థన చేస్తున్నాడు. నూట పంతొమ్మిదో కీర్తనలో ఒక మాట మనం చూడగలం. నూట పంతొమ్మిదో కీర్తన ఐదవ చరణాన్ని చూస్తే, అక్కడ ఒక మాట మనకు కనిపిస్తుంది. ఐదో చరణంలో ఏముందంటే, ఐదో చరణంలో, ఆహా నీ కట్టడలు గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు. దేవుని ఆలోచనలు, దేవుని కట్టడలు గైకొనటానికి మన ప్రవర్తన ఎలాగ ఉండాలంటే దేవుని యందు స్థిరమైనదిగా ఉండాలి. ఎక్కడ? దేవుని యందు స్థిరమైనదిగా ఉండాలి. ఇంకా కింద అంటాడు పద్దెనిమిదో చరణంలో, నేను నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యమైన సంగతులు చూచినట్లు నా కన్నులు తెరువుము. నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన సంగతులు చూసినట్లు నా కన్నులు తెరువుము అని ప్రార్థన చేస్తాడు కీర్తనకారుడు. దేవుని యొక్క ధర్మశాస్త్రంలో ఆశ్చర్యమైన కర సంగతులు ఉన్నాయి. ఆ సంగతుల మీద మనము మనసు పెట్టాలి, ఆ సంగతులనే ధ్యానం చేయాలి, ఆ సంగతులనే అడగాలి అని లేఖనం మనకు స్పష్టంగా సాక్ష్యం ఇస్తుంది. ఇంకా అంటాడు ముప్పై ఏడో చరణంలో ఏమంటాడంటే కీర్తనకారుడు, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను త్రిప్పివేయము, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము, నీ మార్గములో నడుచుకున్నట్టుకు నన్ను బ్రతికింప బ్రతికింపుము. దేవునికి స్తోత్రం కలుగు. దేవుని మార్గంలో నడుచుకుంటూ ఆయన యందు భయభక్తులు కలిగి ప్రవర్తనంతా దేవునికి అప్పగించి ప్రయాణం చేస్తే దేవుడు మనల్ని నడిపించి కావాల్సినటువంటి సమస్త ఈవులిచ్చి ఆయనే ఏది అవసరమో అది దయచేస్తాడు. అయితే మన స్వార్థం కొరకు, మన సొంత లాభాపేక్ష కొరకు, మన ఇంటిలో అవసరాల కొరకు, మన వ్యక్తిగత అవసరాల కొరకు మాత్రమే కాకుండా దేవుని చిత్తము, దేవుని ఆత్మ, దేవుని యొక్క నడిపింపును కోరుకుంటే దేవుడు అంటాడు, నన్ను కనపరిచిన వారిని నేను కనపరుస్తాను అంటాడు. ఏమండి, నువ్వు అడుగుట కంటే నేను ఇచ్చే చాలా ఎక్కువ అంటాడు. మనకి ఏది అవసరమో తెలుసు ఆయనకు. ఆయన మనకు అన్ని సమకూర్చిస్తాడు. ఆయన పేరే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఇంకా అక్కడ కీర్తనకారుడు ఏమంటాడంటే, కీర్తనకారుడు కొన్ని విషయాలు ఇంకా వివరిస్తూ ఆ నూట పంతొమ్మిదో కీర్తనలోని ఎనిమిదో చరణంలో ఒక మాట అంటాడు చూడండి. ఎనిమిదో చరణంలో, నీ కట్టడలో నేను గైకొందును, నన్ను బొత్తిగా విడనాడకము. నీ కట్టడలు నేను గైకొందును, నన్ను బొత్తిగా విడనాడకము. నీ ధర్మశాస్త్రాన్ని, నీ కట్టడలు నేను గైకొని స్థిరంగా నీలోనే నేను జీవిస్తాను, నీతోనే నేను నడుస్తాను అని అక్కడ స్పష్టంగా దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నటువంటి కీర్తనకారుడు. ఇకపోతే డెబ్బై మూడో కీర్తనకు వస్తే అక్కడ ఒక మాట, డెబ్బై మూడో చరణం, అందులోనే నూట పంతొమ్మిదో కీర్తన డెబ్బై మూడో చరణంలోకి వస్తే ఏంటంటే, నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపము ఏర్పరచెను, నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయము. ఏమంటాడు? నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపము ఏర్పరిచేయ్యా. ఈ రూపం ఉందంటే నా అంతటనే కాదు, నువ్విచ్చిన రూపం ఇది అని కీర్తనకారుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వస్తున్నాడు. కాబట్టి దైవజనాంగమా, ఇప్పుడు మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో చక్కగా ప్రార్థన చేస్తూ దేవుడు చెప్పింది చేస్తే, దేవుడు చెప్పింది చేస్తే నీవు నేను ఆశీర్వదించబడతాము, దీవించబడతాము అనేది లేఖనం యొక్క సత్యము దైవజనాంగం. కాబట్టి లేఖనాన్ని మనము జవదాటకుండా లేఖనం ఏమి చెప్పుచున్నది, లేఖనానుసారంగా ప్రవర్తించాలి, లేఖనాన్ని చదవాలి, లేఖనమే యేసు ప్రభు అని ఎప్పుడైతే మనము నమ్ముతామో, నమ్మిన మనము ఏం చేస్తామంటే దేవుడు చెప్పింది చేస్తాము. ఇక్కడ ఇంకొక మాట చదువుకొని మనం ప్రార్థన చేద్దాం. దైవజనాంగమా, మనం ప్రార్థన చేద్దాం. ఏంటి ఏంటంటే ఆ మాట ఏమిటంటే ఆ మాట మరి ఆ మాటను మనము చదువుకుందాం. ఆ మాట ఏంటంటే జకరియా గ్రంథము పది ఒకటిలో ఒక మాట చూడండి. పది ఒకటిలో కడవరి వానాకాలమును కడవరి వానాకాలము వానాకాలమున వర్షము దయచేయమని యెహోవాను వేడుకొనుడి, ప్రతివాని చేనిలో పైరు మొలుచున్నట్లు యెహోవా యెహోవా మెరుపులను పుట్టించును. ఆయన ఆయన వలన ఆయన వలన మెండుగా ఆయన వానలు మెండుగా కురిపించును. ఆయన వానలు ఏం చేస్తారంట? మెండుగా కురిపిస్తారంట. అంటే పరిశుద్ధాత్మ వర్షం కురిపించండి అని ఇక్కడ లేఖనం సాక్ష్యం ఇస్తుంది. కడవరి వాన, తొలకరి వాన అంటే ఆ ముందు కురిసినటువంటి వర్షము మేడగదిలో కురిసింది. తర్వాత ఇప్పుడు దేవుడు పరిశుద్ధాత్మను మన మీద కుమ్మరట కుమ్మరించడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం చేయవలసింది ఏంటయ్యా అంటే మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ మరి ఆ యొక్క వానాకాలం కొరకు, పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టి పనిచేస్తే దేవుడు నిన్ను నన్ను దీవించి ఆ ఉన్నతమైన రాజ్యంలో ఉంచటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఇది ఇక్కడ రాయబడిన మాట. ఏ మాట అంటే లూకా సువార్త పన్నెండో అధ్యాయంలో పరిశుద్ధాత్మను కోరాలి, పరిశుద్ధాత్మను అడగాలి.
ఎప్పుడైతే పరిశుద్ధాత్మను మెండుగా కుమ్మరించమని అడుగుతావో అప్పుడు దేవుడు ఇస్తాడు. కాబట్టి మీరు చెడ్డవారి ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను మంచి ఈవు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తనను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించునెను. నిశ్చయముగా అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ ప్రార్థించేటప్పుడు అడగాల్సింది ఏంటంటే, సొంత కార్యక్రమాలు దేవుడిస్తాడు, దేవుని మనం ప్రార్థించాలి అని, దేవుని సన్నిధి గురించి పరిశుద్ధాత్మ గురించి ప్రార్థించాలి ఎప్పుడైతే అంటారో దేవుడు సమస్తం అనుగ్రహిస్తాడు. ఓకేనా? ఆ విధంగా ప్రార్థన చేద్దాం రండి. పరిశుద్ధుడు ప్రేమ తండ్రి స్తోత్రాలు. ఇతబడిన వాక్యం ఫలింపచేసి అందరి హృదయాల్లో నాటమని ప్రార్థిస్తూ మహింపమని యేసునామములో స్తుతి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు దీవించును గాక. ఆమేన్.